ఒకసారి ఇదో డ్రామా చూడండి, కొత్త డ్రామా ఇది. సాక్షి టీవీలో వేశారు. బీసీకి సీట్ ఇస్తానంటే పార్టీ మారాడు, విశ్వాసం లేని కుక్క. కానీ అనిల్ మాత్రం జగనన్న ఒక్క మాటతో, ఇది మన అంబటి రాంబాబు కూడా అన్నాడట మా అన్న. బీసీకి టికెట్ ఇస్తానంటే పార్టీ మారాడట లావు శ్రీకృష్ణదేవరాయలు. బీసీ అంటే ఇక్కడ దీని అర్థం ఏంటండి? బీసీలను రెచ్చగొట్టడం. బాబు ఇక మీకు సీట్ ఇస్తానంటే పలానా లావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీ మారిపోయాడు, అంతేగాని అతనికి అతని నియోజకవర్గం నర్సరావుపేట టికెట్ తీసేసి నువ్వు పలానా గుంటూరులో పోటీ చెప్పు అంటే, ఈ సిగ్గులేని కొన్ని ఉన్నాయి డాగులు, బావు బావుమంటూ ఉంటాయి, సిగ్గులేని కుక్కలు, ఎక్కడ పొమ్మంటే ఆడ పోతాయి. అక్కడికి వెళ్ళి మరుగురంటే అక్కడికి వెళ్ళి మరుగుతుంది, కాదు కాదు ఈ నియోజకవర్గానికి వెళ్ళి మరుగురంటే ఈ నియోజకవర్గానికి వెళ్ళి మరుగుతుంది. ఇలా మురిగే కొన్ని కుక్కలు ఉన్నాయి. ఆ కుక్కలతో సమానంగా ఈయన కూడా అనుకుని వెళ్ళు ఆ గుంటూరు వెళ్ళి మురుగానట. మొరగమంటాను, నువ్వు మొరగమన్నా అంటే మొరగటానికి నీ కుక్కలు లాంటి కాదు నేను, లావు శ్రీకృష్ణదేవరాయలు నా పేరు, నేను అవసరమైతే వేరే పార్టీ నుంచి అన్న నేను నరసరావుపేట నుంచే పోటీ చేస్తాను, కానీ ఇలాంటివి మన దగ్గర చెల్లవమ్మా అన్నాడట. అంటే అతని మీద అలాంటి నిజాయితీపరుడు ధైర్యవంతుడి మీద ఈడు ఈ పులిహోరగాడు ఆడవాళ్ళతో పులిహోర పెళ్ళయ్యి పిల్లలుండి మళ్ళీ పక్కింటి ఆవిడతో పులిహోర కలుపుతూ అడ్డంగా దొరికేసిన ఈ పులిహోరగాడు అంటున్నాడు బీసీల టికెట్ ఇస్తే వెళ్ళిపోయాడు. అస్సలు సిగ్గేయట్లేదేట్రా మీ బతుకులకి. ఇక్కడ బీసీలు రెచ్చగొట్టే విధానం, బీసీలు రెచ్చగొట్టే ప్రయత్నం, ఎంత దరిద్రంగా ఉన్నారండి. ఏమి వీళ్ళ గురించి మాట్లాడడానికి అసలు మామూలు మాటలు అయితే రావట్లేదండి, బూతులే వస్తున్నాయి కంటిన్యూ. సరే బూతులు మాట్లాడితే మనది ఫ్యామిలీ ఛానల్ కదా అని చెప్పి అవుతున్నాను, కానీ బీసీకి టికెట్ ఇస్తానని వెళ్ళిపోయాడు. ఎరా అంబటి రాంబాబు, నేను రానా కూడా సిరాగేసేస్తున్నా. ఏరా నీ సత్తెనపల్లిలో బీసీ టికెట్ ఇస్తే నువ్వు వెళ్ళిపోతావరా? లేకపోతే జగన్ రెడ్డి పులివెందుల్లో బీసీ టికెట్ ఇస్తాడా? పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర మరి బీసీకి ఇస్తాడా టికెట్? ఎరా అక్కడ ఎవరేట్రా? ఎవరన్నా అమాయకులు ఉంటే వాళ్ళు అటు ఇటు మార్చేయడానికి అక్కడ గుర్తొస్తున్నారా బీసీల మీద ప్రేమని మీకు? అక్కడ ఇస్తారా బీసీలకు సీట్లు? ఏం బతుకులు బతుకుతున్నారా బాబు, ఇంత ఘోర. ఇది ఖచ్చితంగా రెండు వర్గాల మధ్యలో విద్వేషాలు రేపటం అండి. ఇవన్నీ కేసులే. అధికారంలో ఉండి మంత్రులు చేస్తున్నారు దౌర్భాగ్యం ఈ రాష్ట్రంలో. ఎవరైనా ప్రతిపక్ష నాయకులు పోనీ ప్రతిపక్ష పార్టీలు ఇలా ట్రై చేసి అంటే సర్లే గెలవడానికి ఏదో ప్రయత్నిస్తున్నాయి అనుకోవచ్చు. ప్రతిపక్ష పార్టీలు ఉందాక ప్రవర్తిస్తాయి ఈ రాష్ట్రంలో. అధికార పార్టీ అయి ఉండి కులాల మధ్యలో, మతాల మధ్యలో, ప్రాంతాల మధ్యలో ఏం బతుకు బతుకుతున్నారు రా బతుకు మీ బతుకు. యథా రాజా తదా ప్రజ అన్నట్టు.
చెప్పడానికి కూడా సిగ్గేస్తుందండి నిజంగా నాకు. అతనికి టికెట్ నిరాకరించడం ఏంటి, అక్కడ బీసీకి టికెట్ ఇస్తానని చెప్పి బీసీలు రెచ్చగొట్టడం ఏంటండి? ఆయన అనిల్ యాదవ్ గారిని ఆయన అలాగే తరిమేశారు. ఏరా మరి బీసీ కదా అనిల్ యాదవ్, అనిల్ యాదవ్ని ఎందుకు తరిమేశారు అక్కడి నుంచి? బీసీల మీద మీకు చాలా ప్రేమ ఉంది కదా, అంత ప్రేమ ఉన్నప్పుడు మరి బీసీకి ఎందుకు తరిమేశారు మీరు? ఎందుకు చాలామంది మీ పార్టీ వదిలి బయటికి పోతున్నారు? జగన్మోహన్ రెడ్డి అతను పబ్లిసిటీ పిచ్చి చెప్పాను కదండి, చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను మీకు. అతను ఎంత ఘోరంగా పబ్లిసిటీ చేయించుకుంటాడు, డబ్బులు ఇచ్చి లేకపోతే బెదిరించి ఏదో ప్రలోభాలు పెట్టి అతను చేయించుకునే పబ్లిసిటీకి ఈ చక్కని ఉదాహరణ ఈ అమ్మాయి మాట్లాడుతుంది, ఒకసారి వినండి.
So main thing I want to mention here is our Chief Minister Y.S. Jagan Mohan Reddy Garu has provided many educational schemes.
ఏమనంటే ఇలాగా జగన్ మామయ్య నీకు ఎంత డబ్బులు వేశారు, పెయిడ్ ప్రమోషన్ చేసావు కదా, స్పీచ్ ఇచ్చావు కదా, అది ఇది అని చెప్పి. ఇంకొకటే మాట చెప్తాను, మాకు అమ్మ వాళ్ళు నాన్న వాళ్ళు ఏ వాళ్ళు రావు, మా వాళ్ళు మేమే చూసుకోవాలి, మా ఊళ్ళో డబ్బులు మేమే సంపాదించుకుని మేము ఫీజులు కట్టుకోవాలి అంతే. మీకు తెలుసు కదా, కాలేజ్ సైడ్ నుంచి వెళ్ళినప్పుడు మైక్ పట్టుకుని సారీ అండి నాకు ఇలా పరిపాలన నచ్చలేదండి మరి అదే అండి అని చెప్పాను అనుకో, రెండో రోజు టీసీ కొరియర్లో పంపించేస్తారు, నేను కాలేజీకి కూడా వెళ్ళక్కర్లేదు.
So main thing I want to mention here.
మీటింగ్లో జగన్ రెడ్డి మీటింగ్లో చాలా చక్కగా చెప్పించారు అమ్మాయితోటి, చాలా స్కీములు ఇచ్చేశాడు, చాలా ఉద్ధరించేశాడు మమ్మల్ని. రియాలిటీకి వచ్చేటప్పటికి అలా చెప్పకపోతే నాకు తీసి ఇచ్చేస్తారు, మాకు అమ్మఒడి లేదు, గోంగూర లేదు, మా బతుకు మేమే బతుకుతున్నాం, మా తిండి మేమే తింటున్నాం, మమ్మల్ని ఏ డాష్ గాడు మమ్మల్ని ఏం పోషించలేదు, మరి అలా చెప్పకపోతే నాకు టీసీ ఇచ్చేస్తారు కాబట్టి నన్ను బెదిరించారు కాబట్టి నేను అలా చెప్పాల్సి వచ్చిందని పబ్లిక్గా చెప్తున్నారు చిన్నపిల్లలు. అవును, అబద్ధం ఆడకరా అని బైబిల్ చెప్తే చిన్నపిల్లలతో కూడా అబద్ధం ఆడించే జగన్మోహన్ రెడ్డి కోసం మరి క్రైస్తవులు మా క్రైస్తవుడు అన్నాడంటే, అయితే ఆయన మీకు నచ్చాలి అనుకుంటే మీరు కూడా అలాంటి క్రిమినల్స్ అయితే తప్ప మీరు నిజం నాకైతే నచ్చడు అస్సలు. అతను మంచిగా ఉన్నప్పుడు అతను మంచోడు అనుకుని అతన్ని ఇష్టపడడం, అతని కోసం తిరగడం, అతన్ని గెలిపించడం చేసాం మేము. అతని బుద్ధి తెలిసిన తర్వాత ఎన్ఐఏ లాంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, సిబిఐ లాంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సొంత ఇంట్లో వాళ్ళు చంపుకున్నారు, గొడ్లిచ్చి నరుక్కున్నారు, ఇగో ఈ కోడికత్తి డ్రామా, ఇదంతా డ్రామా ఇది అని అలాంటి వాళ్ళు వాస్తవాలు బయట పెట్టా కూడా ఇంకా మనం ఎలాగా ఇష్టపడతామండి? ఎలా నమ్ముతాం అతన్ని?
ఒకసారి ఇది ఒక డ్రామా చూడండి. ఈరోజు టాపిక్ వస్తే బీజేపీలోకి జంప్ అవుతున్న వైసీపీ తోపులు, వైసీపీ తోపుల నేతలు బీజేపీలోకి ఎందుకు జంప్ అవుతున్నారు చాలామందికి అర్థం కాకపోవచ్చు. బీజేపీలోకి వెళ్ళడం ఏంటి, అసలు వైసీపీ వాళ్ళు బీజేపీలోకి వెళ్ళడం ఏంటి, అలా ఆల్రెడీ బీజేపీతో కలిసే కదా ఉంటారు. ఈ 5 సంవత్సరాలు బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకుని ఉన్న వాళ్ళు ఇప్పుడు సడన్గా బీజేపీలోకి వెళ్ళటం ఏంటి అనే ఆలోచన చాలా మైండ్ని తొలిచేస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటి నేను చెప్తానండి. అంతకన్నా ముందు మేము ఈ మధ్య మాలలకు సంబంధించిన సమావేశాలు నిర్వహిస్తున్నాం. నిర్వహిస్తున్నప్పుడు మొన్న నిడదవోలులో ఒక అంతకుముందు తూర్పుగోదావరి జిల్లా అయింది, మొన్న పశ్చిమ గోదావరి జిల్లాలో భాగంగా నిడదవోలులో నిర్వహిస్తే అక్కడికి ఒక ఆయన వచ్చాడు, పెద్ద ఆయన వచ్చాడు మీటింగ్కి. ఆయన ఈ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాదు. అయితే ఆయన అన్నాడు వెళ్ళేటప్పుడు నన్ను విష్ చేస్తాడు కదా, రాజేష్ గారు మీరంటే చాలా అభిమానం అండి, మీరు మాట్లాడి మాటలన్నీ వింటానండి అన్నాడు. అయితే నేను మరి ఆయన్ని ఇన్వైట్ చేయలేదు కదా, ఇన్వైట్ చేయనప్పుడు నాకు కొంచెం గిల్టీ అనిపించి నేనేమన్నానంటే, అలా కాదు సార్, ఇది ఒక సామాజిక వర్గం కోసం చేసే మీటింగ్ కదా, అందుకే తమలాంటి పెద్దలకి మేము ఆహ్వానం తెలియజేయలేకపోయాం అన్నాను. అంటే ఆయన ఓ మాట అన్నాడండి, బా గుండెలకి నిజంగా దిగిపోయి యువతల నుంచి అవతలకు వస్తుంది. ఆయన ఏమన్నాడంటే, రాజేష్ గారు మీరు ఒక సామాజిక వర్గం కోసమే మీరు ఆ మీటింగ్ నిర్వహిస్తున్నారు అనుకుంటున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని సామాజిక వర్గాల్ని ఈ జగన్ రెడ్డి అనే దుర్మార్గుడి చేతి నుంచి కాపాడే ప్రయత్నం చేస్తున్నారు మీరు. ముఖ్యంగా ఎస్సీలు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి మోసాలకి, ఆయన మోసాల్లో అతను జాలిలో పడిపోతున్నారు కదా, అలాంటి వాళ్ళని చైతన్యం చేయడం ద్వారా జగన్ రెడ్డి లాంటి వాడికి బుద్ధి చెప్తే అన్ని సామాజిక వర్గాలు బాగుపడతాయండి అన్నాడండి. బాబా బా ఏమన్నా డైలాగ్ అంటే అది అలా మతిపోయింది నాకు. ఎందుకంటే జనరల్గా ఒక సామాజిక వర్గం పేరుతో మీటింగ్ చేస్తా ఉంటే మిగిలిన సామాజిక వర్గాలు సపోర్ట్ చేయడం కూడా పక్కన పెడితే ద్వేషిస్తారు. ఏంటి మాడితే ఏదో ఏ కులం గురించి మాట్లాడుతున్నాడు ఏంటి, ఇప్పుడు దాకా లేనిది ఇప్పుడు సడన్గా కులం అంటున్నాడు ఏంటి అని ద్వేషిస్తారు.